నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు. పై పై ముందట భవజలది, పై పై ముందట భవజలది, దాపు వెనక చింతాజలది, దాపు వెనక చింతాజలది, చాపలము నడుమ సంసార జలది, చాపలము నడుమ సంసార జలది, తేపయేది ఇది తెగనీదుటకు నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ. పండెను ఎడమా పాపపు రాశి, పండెను ఎడమా పాపపు రాశి, అండను అండను గుడిని పుణ్యపు రాశి, పండెను ఎడమా పాపపు రాశి, అండను గుడిని పుణ్యపు రాశి, కొండను నడుమా త్రిగుణ రాశి, కొండను నడుమా త్రిగుణ రాశి, ఇది నిండ కుడుచుటకు నిలకడయేది, ఇది నిండ కుడుచుటకు నిలకడయేది నారాయణ నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ. కింది లోకములు కీడు నరకములు, కింది లోకములు కీడు నరకములు, అందటి స్వర్గాలవే అందటి స్వర్గాలవే మీద, అందటి స్వర్గాలవే మీద చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ, చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ, నీ అందే పరమ పదమవల మరేది ఈ నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ నారాయణ. గానము గురుదాస్ మిట్టపల్లి శంకరయ్య ఇచ్చోడ. ఏదో బాగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మన హరిపాఠం ప్రచారం కావాలి, హనుమాన్ చాలీస ప్రచారం కావాలి. ఊరూరు పిల్లలందరికీ హరిపాఠము హనుమాన్ చాలీస అందాలని ప్రచార నిమిత్తంలో ఓ ఓ పాట చేసి పెట్టాలని పెట్టిన. దీనికి మించి దీంతో నాకు ఏమి, నాకు సంగీతకారుని గాను, నేను గాయకుని గాను, రచనను కూడా గాను. కానీ కాకపోతే ఊరూరుకు తెలుగులో హరిపాఠ పుస్తకాలు అందాలని నా భావన, అంతకంటే ఎక్కువ ఏమేంది. హనుమాన్ చాలి పిల్లలందరూ హనుమాన్ చాలీస నేర్చుకోవాలి, చదవాలి. అందు గురించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎట్లా చేస్తే పిల్లలకి అందరికీ హనుమాన్ చాలీస అందుతుంది, అందరి ఇంటింటికి హనుమాన్ చాలీస నేర్చుకోగలుగుతారు. ఈ దీంట్లో దృష్టి పెట్టండి, ఇందుకు సహకరించండి. తుకామనే సత్యకర్మ వావే సహాయ గాతులియా భయ నరకాజాని. అందు గురించి అందరికీ ప్రచారం చేయడానికి అందరు సహకరించాలి ఈ ఛానల్. అందు గురించి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్రచారం చేయండి. హరి ఓం తత్సత్. జై జయ రామకృష్ణ.